Hi friends, hi. ఎలా ఉన్నారు అందరూ? ఏపీలో భారీ వర్షాలు, ఓ పక్కన నాని సరిపోయిందా శనివారం అంటూ హ్యాట్రిక్. ఏ విషయాలు చెప్పుకుందాం ఇవాళ కాఫీ కబుర్లలో? ఏవి చెప్పుకోవాలన్నా చాలా చాలా టైం పడుతుంది. Anyhow, good morning, happy Sunday, have a nice day. మరి అసలు విషయానికి వచ్చేస్తే ఇవాళ కాఫీ, నా స్ట్రాంగ్ కాఫీ సేవనం తర్వాత మంచి మంచి స్ట్రాంగ్ స్ట్రాంగ్ కాఫీ కబుర్లు వచ్చేసినాయి మరి మీ హిమబాలతో. మరి ఇవాళ కాఫీ విషయంలో నిజంగా చాలా విషయాలు చెప్పాలనుంది నాకు, మరి కానీ సమయం ఎక్కువైపోతుంది. ఇవాళ రోజున ఎక్కువ ఎక్కువ ఆడియోలు పెట్టినా కానీ వినే ఓపికలు ఉండట్లేదు ఎవరికి, నేను అనుకుంటున్నాను. రెండు మూడు నిమిషాలు వింటారు, మహా అయితే నాలుగు నిమిషాలు వింటారు. పెద్ద పెద్ద ఆడియోలు అంటే సరే తర్వాత విందాంలే అని పక్కకు పెట్టేస్తారు. అందుకని తొందరగా చెప్పే చిన్న చిన్న అంశాలు మాత్రమే తీసుకుంటున్నాను నేను ఎక్కువగా, మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెట్టకుండా. మరి మంచి కాఫీ కబుర్లు చెప్పేసుకుందాం ఇవాళ నిజంగా. మరి యాభై కోట్ల క్లబ్లోకి సరిపోదా శనివారం, న్యాచురల్ స్టార్ నాని హీరోగా నటించిన సరిపోదా శనివారం మూడు రోజుల్లోనే యాభై కోట్ల వసూళ్లను దాటేసిందిట. మరి హ్యాట్రిక్ కొట్టేశాడు ఇవాళ కబుర్లలో. నిజంగా జోర్దార్గా ఉంది కదా ఈ విషయం. ఇది పోతే ఏపీలో ముంచెత్తుతున్న వర్షాలు, చాలా చాలా భారీ వర్షాలు పడుతున్నాయి. ఇవాళ రోజున కొంచెం కాఫీ కబుర్లు లేట్ అయిపోయింది, ఎయిట్ అయిపోయింది. ఇక కాఫీ కబుర్లోకి వచ్చేసేద్దాం. నిజంగా ఇవాళ విషయానికి వస్తే చాలా మంచి గొప్ప విషయం అని చెప్పాలి. అబెల్ ముతాయ్ ఒలింపిక్ క్రీడాకారుడు నిజమైన విజయం ఏమిటో మనకి చెప్పి చూపించాడు. చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖింపబడిన ఒలింపిక్స్లోని ఒక గొప్ప సంఘటన. కెన్యాకి చెందిన ప్రసిద్ధ రన్నర్ అబెల్ ముతాయ్ ఒలింపిక్ పోటీ యొక్క చివరి రౌండ్లో పరిగెడుతున్నాడు. ముగింపు రేఖకు కొన్ని మీటర్ల దూరంలోనే ఉన్నాడు. అతనితో పోటీ పడుతున్న వారందరూ అతని వెనుకాల ఉన్నారు. అబెల్ దాదాపు బంగారు పతకాన్ని గెలుచుకున్నాడు. కానీ అతను అక్కడ పెట్టిన సంకేతాలు అర్థం కాక గందరగోళం చెంది ముగింపు రేఖను తప్పుగా అంచనా వేసి కొన్ని అడుగుల ముందే ఆగిపోయాట. అతని వెనుక ఉన్న స్పెయిన్ ఆటగాడైన ఇవాన్ ఫెర్నాండెజ్ అబెల్ ముగింపు రేఖను తప్పుగా అంచనా వేసుకున్నాడని, పొరపాటున ఆగిపోయాడని గ్రహించాడు.
అబెల్ను ఇంకా పరిగెత్తమంటూ ముందుకు వెళ్ళమని ఇవాన్ అరవడం ప్రారంభించాడు. కానీ అబెల్కి స్పానిష్ భాష అర్థం కాకపోవడంతో అబెల్ కదల్లేదు. చివరికి ఇవాన్ అతన్ని ముగింపు రేఖ వైపుకు త్రోశాడు. అందువలన అబెల్ మొదటి స్థానంలో, ఇవాన్ రెండవ స్థానంలో నిలిచారు. అక్కడ కూర్చున్న ప్రేక్షకులందరూ ఆశ్చర్యపోయారు. జర్నలిస్టులు ఇవాన్ను ఇలా ఎందుకు చేశావు, అవకాశం వచ్చిన గోల్డ్ మెడల్ ఎందుకు వదులుకున్నావు అని అడిగారట. ఇవాన్ ఇలా అన్నాడు, ఎదుటి వారి తప్పులను సద్వినియోగం చేసుకోకుండా ఎదుటివారి తప్పులను సద్వినియోగం చేసుకోకుండా మనల్ని మనం ముందుకు తీసుకెళ్తూ కూడా ఒకరికొకరు సహాయం చేసుకుంటే అలాంటి సమాజం ఉండాలనేది నా కల అని చెప్పాట. అదీ కాక నేను మొదటి స్థానంలో లేను కదా. జర్నలిస్ట్ మళ్ళీ ఇలా అన్నట్ట, అయితే మీరు అబెల్ని ముందుకు ఎందుకు నెట్టారు? దీనిపై ఇవాన్ మాట్లాడుతూ, అతను అప్పటికే ముందు ఉన్నాడు, ఈ పోటీలో మొదటి స్థానంలో అతనున్నాడు కాబట్టి. కానీ నువ్వు స్వర్ణ పతకం సాధించి ఉండేవాడివి కదా అని జర్నలిస్టు మళ్ళీ అడిగాడు. ఇవాన్ ఇలా అన్నాడు, నేను సాధించే ఆ విజయం ఎలా ఉంటుందో మీరు ఊహించగలరా? ఈ పతకం యొక్క గౌరవం ఎలా నిలబడి ఉండేది? నా తల్లి దాని గురించి ఏమనుకుంటుంది? విలువలు ఒక తరం నుండి మరొక తరానికి ప్రసరించబడతాయి, అందించబడతాయి. ఇలా బంగారు పతకం సాధించడం చూసి మన తర్వాతి తరం ఎలాంటి విలువలు నేర్చుకుంటుంది? ఇతరుల బలహీనత లేదా అజ్ఞానాన్ని అవకాశంగా తీసుకోకుండా వారికి సహాయం చేయడం మా అమ్మ నాకు నేర్పించింది. ఎంత గొప్ప విషయం కదండి. ఇతరుల బలహీనత లేదా అజ్ఞానాన్ని అవకాశంగా తీసుకోకుండా వారికి సహాయం చేయడం మా అమ్మ నాకు నేర్పించింది అని చెప్పాట. ఇదండి ఇవాళ మంచి విషయం. నిజంగా మన భారతీయులు గొప్పవారే కానీ మూలాల్ని మర్చిపోతారు, అసలు విషయాన్ని పరిగ్రహించరు, వాటిని వదిలేస్తారు. అందుకే కొంత వెనకపాటుతనం ఉంటుందేమో అనిపిస్తుంది. ఇటువంటి నీతి నియమాల విషయంలో, మరి గ్రాస్పింగ్ విషయంలో విదేశీయులు ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. అందుకే వారు త్వరగా ఇట్లాంటి గొప్ప గొప్ప విజయాలను సాధించిన కథలను నేను ఎన్నో చదువుతున్నాను, ఎన్నో షేర్ చేస్తున్నాను. అంటే మన భారతీయతని నేను కించపరచడం కాదు, తక్కువ చేయటం కాదు, మనంత గొప్ప వాళ్ళు ఎవరూ లేరు. కానీ ఇటువంటి విషయాలకు వచ్చేస్తే చాలా చాలా కథలు నేను ఇటువంటివి చాలా చదువుతున్నాను, మీకు కూడా చాలా షేర్ చేస్తున్నాను. ఇవాళ ఒక గొప్ప విషయాన్ని మనం తెలుసుకున్నాం. Have a nice day, happy Sunday. మరి ఇవాళ సండేని <laughs> సరిపోయిందా ఆదివారం అందామా మనం. Thank you, thank you very much. మీ అభిమాన Himabala. Have a nice day. మళ్ళీ వచ్చే సాటర్డే సండే కాఫీ కబుర్లతో కలుసుకుందాం. Thank you very much one all.